హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఒత్తిని చూద్దాము. ముందుగా పత్తిని తీసుకొని సన్నగా పోగు పూసుకొని 3 or 4 ఫింగర్స్కి 54 రౌండ్స్ వేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా మెలితిప్పినట్టుగా అనుకొని ఆ హోల్లో నుంచి మనము పైకి లాగాలండి. ప్రీవియస్ వీడియోస్లో మనము శివలింగం ఒత్తి చేసుకున్నాం కదా, సేమ్ అలాగా చేసుకొని పైన మనం తుంచుకోవాలి. ఇలా సేఫ్టీ పిన్తో అయితే ఈజీగా వస్తుందండి. ఒకవేళ 54 రౌండ్స్ వేసుకోలేకపోతే 21 కానీ 25 రౌండ్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత అక్కడ సేఫ్టీ పిన్ ఉంది కదా, అది తీసేసి 2 పార్ట్స్ లాగా తుంచుకోవాలన్నమాట. ఇక్కడ 54 రౌండ్స్ కాబట్టి కొంచెం కష్టం అండి. అదే 21, 25 అయితే మనము ఈజీగా తుంచేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ తుంచుకుంటే మనకి రెండు ఒత్తుల్లాగా వస్తాయి, 2 పార్ట్స్ వస్తాయి కదా, అవి ఒత్తుల్లాగా చేసుకోవాలి. ఈ ఒత్తి పేరు ఏంటంటే జంట నాగుల ఒత్తి అండి. మనము ఎప్పుడు జంట నాగులకి పూజ చేసుకున్నా, అభిషేకాలు చేసుకున్నా వెలిగించుకోవచ్చు ఈ ఒత్తిని. ఈ 54 రౌండ్స్ తీసుకున్నాం కాబట్టి ముందుగానే తుంచుకొని రెండు చివరిని కొంచెం మెలి తిప్పినట్టుగా అనుకొని ఈ హోల్లో నుంచి మనము వీడియోలో చూపించిన విధంగా పైకి లాక్కోవాలి. ఇప్పుడు ఈజీగా చూద్దాం. చూడండి, సేఫ్టీ పిన్తో అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా ఈ ఒత్తిని మనము ప్రతి మాసంలో వచ్చే షష్ఠులు ఉంటాయి కదండి, 2 షష్ఠులు వస్తాయి కదా, శుక్లపక్షం కృష్ణపక్షం, అప్పుడు వెలిగించుకోవచ్చు. ముఖ్యంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు వెలిగించుకోవాలి. చూడండి, ఇలా సేఫ్టీ పిన్ పెట్టి రెండు చివర్లను మెలి తిప్పి సేఫ్టీ పిన్ పెట్టి ఆ హోల్లో నుంచి పైకి లాగితే మనకి ఈజీగా వస్తుందండి. ఇది ఈజీ మెథడ్ అనమాట. మీకు 21, 25 అయితే అవసరం లేదండి, డైరెక్ట్గా హోల్లో నుంచి పైకని తుంచుకోవచ్చు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చూసారు కదా, ఇలాగ 2 పార్ట్స్ వస్తాయి కదా, సపరేట్ చేసుకొని మనకి పడిగా షేప్లో మనము ఈ ఒత్తిని అయితే మనము ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలండి. ఇలా చివర్లను నలిచి కొంచెం ఫోల్డ్ చేసినట్టుగా అనుకోవాలి. ఈ ఒత్తిని ప్రతి మంగళవారం వెలిగించుకోవచ్చు. చాలామంది మంగళవారాలు జంట నాగులకి అభిషేకం చేయించుకుంటూ ఉంటారు, అప్పుడు వెలిగించుకోవచ్చండి. ఎప్పుడు మనము సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసినా వెలిగించుకోవచ్చు. ముఖ్యంగా కార్తీక మాసంలో కూడా వెలిగించుకోవచ్చు. మరియు నాగపంచమి, నాగుల చవితి రోజు కూడా వెలిగించుకోవచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, జంట నాగుల ఒత్తి తప్పకుండా ట్రై చేయండి. మనము సుబ్రహ్మణ్య స్వామిని కుమారస్వామి, షణ్ముఖ స్వామి మరియు కార్తికేయుడు అని కూడా అంటూ ఉంటాము. తర్వాత కుజ స్తోత్రం కూడా చదువుకుంటే చాలా మంచిది. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఎప్పుడైతే మనము సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకుంటామో ఈ స్తోత్రం చదువుకుంటే కూడా చాలా చాలా మంచిది అండి. పైన 2 ఒత్తుల్ని వెలిగించాలండి. ఈ ఒత్తి అయితే ఓన్గా చేశాను, ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. Thank you.